వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళని అడ్డుకుంటున్నాడండి, ఈరోజు చేర్చుకోవడం లేదని చెప్పేసి ఈరోజు మా మీద, అదేవిధంగా ఈరోజు మా కార్యకర్తల మీద నువ్వు బురద చల్లడానికి ఏమాత్రం కరెక్టు? ఒక్కసారి గుర్తుంచుకో. మేము కార్యకర్తల మనోభావాలు, మేమే మా కార్యకర్తల మనోభావాలు.
మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నా ముహూర్తపరంగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రజలు, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు, పైలా యువసేన అభిమానులు, ఇంకా ఎంతోమంది ఈరోజు వచ్చి నా నామినేషన్కి ఈరోజు సపోర్ట్గా నిలబడినందుకు వాళ్ళందరికీ మీ మీడియా తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, నేను మా మిస్సెస్. ఎందుకంటే ఈరోజు మాకు ఇంత ధైర్యం ఇచ్చి ఇప్పటి వరకు నడిపించిన ఈ ప్రజలే మాకు ధైర్యం, కొండంత అండ. వాళ్ళు మాకు శ్రీరామ రక్ష కూడా వాళ్ళే అని చెప్పేసి ఈరోజు మీ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. 15 సంవత్సరాలు ఈరోజు కష్టం రానున్న రోజుల్లో ఫుల్ఫిల్ అవుతుంది. నేను మాడుగుల నియోజకవర్గం 2024 ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నది చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా ఈ ఫుల్ఫిల్మెంట్ అనేది ప్రజల కోసం, ఈ 15 సంవత్సరాలు నా నిరీక్షణ, ప్రజలు సేవ చేయడం కోసం నా నిరీక్షణ డెఫినెట్గా అది ఫుల్ఫిల్ అవుతుందని చెప్పేసి ఆశిస్తూ, ఎంతో కష్టం, ఎన్నో అవమానాలు, ఎన్నో కుట్రలు, విత్ ఇన్ the పార్టీలో కుట్రలు, అదేవిధంగా అపోజిషన్ కుట్రలు, ఇక పార్టీ ఇక ఇది అదని చెప్పే పని లేదు. ఇంత దీంట్లో కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారు నాకు సీట్ ఇవ్వడం చాలా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అలాంటి సీట్ ఈరోజు డెఫినెట్గా గెలిపించుకొని 2024 అసెంబ్లీకి మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీని గెలిపించి, ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించి తీసుకెళ్ళి ఆయనకి గిఫ్ట్గా ఇస్తానని చెప్పేసి మీ మీడియా ద్వారా తెలియజేస్తాను.
సార్, నిన్న బండారు సత్యనారాయణమూర్తి గారు తెలుగుదేశం అభ్యర్థిని నేనే అని ఆయన వచ్చారండి. మరి దాని మీద మీ కామెంట్ ఏంటి?
మీరు ఆయన్ని అడగాలి, ఎందుకంటే ఎవరండి ఇవ్వనప్పుడు నేను మాట్లాడతాను దాని గురించి.
మీకు బీఫామ్ ఇవ్వకపోతే ఏం చేస్తారు సార్? ఇప్పుడు అవుతుంది ఎందుకంటే అయ్యో ఇప్పుడు అయ్యో.
ఇప్పుడు అంటే ఇప్పుడు too early to speak on that, ఎందుకంటే అది ఎర్లీ.
ఓకే.
బీఫామ్ ఇవ్వనప్పుడు మాట్లాడి, ఇప్పుడు మీకు తెలుసు, ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి, ఒక మాజీ ఎమ్మెల్యే, నేను బీఫామ్ వరకు పోరాడతానని చెప్పేసిన వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఈరోజు బీఫార్మ్ ఇచ్చారా లేదా, సీట్ ఇచ్చాక ఏమైందనేది అనేది మీరు చూశారు. 4 మండలాల్లో లోకల్ వద్దు, సరే నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అని చెప్పేసి పోరాడిన వ్యక్తి ఈరోజు ఒక ప్యాకేజ్ స్టార్గా ఈరోజు ముందుకెళ్ళడం మనం అందరం చూసాం.
మీరు అందరూ చూశారు.
అన్న అన్న అక్కడ ఇద్దాం పద.
అందువలన ఏంటంటే బీఫామ్ ఇవ్వకపోతే ఏంటనేది ఆ తర్వాత అప్పుడు మాట్లాడుతాను. ఎందుకంటే ఈరోజు నాకు తెలుసు, ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ప్రజల కష్టం, ప్రజల అభిమానం, అదేవిధంగా ప్రజలు ఈరోజు పైలా ప్రసాద్ రావాలని కోరుకుంటున్నారు. కానీ ఈ కుట్రపూరిత రాజకీయాల్ని ఎదుర్కోవాలంటే అంత ఆషామాషిగా లేదు. కానీ నా ప్రయత్నం చివరి వరకు ఆగదు.
పదండి.